హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏపీ ప్రభుత్వం విడుదల చేస్తున్న అన్ని రకాల పథకాలకు సంబంధించి ముందుగా ఇచ్చిన తేదీల్లో మార్పులు అనేది చేస్తూ వాయిదాలు అనేది వేస్తూ రావడం జరుగుతుంది. ఈ సంవత్సరం విడుదల చేసిన ప్రభుత్వ పథకాల్లో తాజాగా మనకు గత నెలలో విడుదల చేయాల్సిన పథకానికి సంబంధించి ఇప్పటికే నాలుగు సార్లు పోస్ట్ పోన్ చేయగా తాజాగా మరొకసారి అంటే ఐదోసారి కూడా ఈ యొక్క పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీకి అయితే పోస్ట్ పోన్ చేయడం జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం తెలుసుకునే ముందుగా viral vasu యూట్యూబ్ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మనకు ఏపీ ప్రభుత్వం ప్రతి మూడు నెలలకి విద్యార్థుల యొక్క బ్యాంక్ ఖాతాకు జగనన్న విద్యా దీవెన పథకానికి సంబంధించిన ఫీజు రియంబర్స్మెంట్ డబ్బులు అయితే విడుదల చేస్తూ ఉంటుంది. ఈ యొక్క జగనన్న విద్యా దీవెన పథకానికి సంబంధించిన నాలుగో విడత సాయాన్ని మనకు నవంబర్ ఇరవై ఎనిమిదో తేదీన విడుదల చేయాలని గతంలో నిర్ణయించడం జరిగింది. ఆ విడతలో మాత్రం విద్యార్థి అలాగే విద్యార్థి యొక్క తల్లి ఇద్దరు జాయింట్ అకౌంట్ అనేది తీసుకుని ఆ యొక్క జాయింట్ అకౌంట్ కు సంబంధించిన వివరాలు అనేది నవశకం వెబ్సైట్ లో అప్లోడ్ అనేది చేసినప్పుడు మాత్రమే వారికి పేమెంట్ విడుదల చేస్తామని అప్పట్లో అయితే తెలియజేయడం జరిగింది. అయితే విద్యార్థుల నుంచి అధిక మొత్తంలో విమర్శలు అనేది రావడంతో ఈ యొక్క జాయింట్ అకౌంట్ ఆప్షన్ అనేది తీసివేయడం జరిగింది. ఈ విడతలో మాత్రం విద్యార్థుల యొక్క తల్లి బ్యాంక్ ఖాతాకే పేమెంట్ వేయాలని అయితే నిర్ణయించడం జరిగింది. అయితే ఆ తర్వాత ఈ యొక్క పథకానికి సంబంధించి కొన్ని పేర్లు అనేది మిస్ అనేది అవడంతో ఈ యొక్క పథకాన్ని డిసెంబర్ డిసెంబర్ ఏడో తేదీకి అయితే వాయిదా వేయడం జరిగింది. డిసెంబర్ ఏడో తేదీ నుంచి డిసెంబర్ పన్నెండో తేదీ కూడా వాయిదా వేయడం జరిగింది. ఆ తర్వాత డిసెంబర్ పన్నెండో తేదీ నుంచి డిసెంబర్ పంతొమ్మిదో తేదీకి వాయిదా వేయగా అంటే రానున్న రెండు రోజుల్లో పేమెంట్ అనేది వేయాల్సి ఉండగా ఈ యొక్క పథకానికి సంబంధించి నిన్నటి రోజున తీసుకున్న నిర్ణయాల ప్రకారం మనకు డిసెంబర్ ఇరవై ఎనిమిదో తేదీకి అయితే వాయిదా వేయడం జరిగింది. అంటే ఇప్పటికే ఐదు సార్లు ఈ యొక్క పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది వాయిదా వేయడం జరిగింది. డిసెంబర్ ఇరవై ఎనిమిదో తేదీన మాత్రం తప్పనిసరిగా విద్యార్థుల యొక్క తల్లుల బ్యాంక్ ఖాతాకు జగనన్న విద్యా దీవెన పథకానికి సంబంధించిన ఫీజు రియంబర్స్మెంట్ నాలుగో విడత సాయాన్ని విడుదల చేస్తామని ఏపీ ప్రభుత్వం అయితే తెలియజేయడం జరిగింది. అయితే ఈ యొక్క ఫీజు రియంబర్స్మెంట్ కి సంబంధించిన పేమెంట్ అనేది ఇంకా విద్యార్థులు కళాశాలలో చెల్లించలేదని కళాశాల నుంచి విద్యార్థులకు అధిక మొత్తంలో ఒత్తిడి అనేది రావడంతో వారి యొక్క బ్యాంక్ ఖాతాల నుంచి స్వయంగా వారి యొక్క అమౌంట్ అనేది కళాశాలకైతే చాలా మంది విద్యార్థులు అయితే చెల్లించడం జరిగింది. గత ప్రభుత్వంలో మాత్రం డైరెక్ట్ గా పేమెంట్ అనేది కళాశాలకు వేస్తున్నారు కాబట్టి విద్యార్థుల మీద ఎటువంటి ఒత్తిడి అనేది గతంలో లేదు. ప్రస్తుతం ఏపీ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల ప్రకారం విద్యార్థులకే పేమెంట్ అనేది ఏపీ ప్రభుత్వం వేస్తుంది కాబట్టి విద్యార్థులు తర్వాత చెల్లించాలి కాబట్టి ముందుగా విద్యార్థుల నుంచి యొక్క అమౌంట్ అనేది కళాశాలలు అయితే తీసుకోవడం జరుగుతుంది. ఆ తర్వాత ఏపీ ప్రభుత్వం ఎప్పుడైతే వేస్తుందో ఆ యొక్క అమౌంట్ మీరే ఉంచుకోండి అని కళాశాలలు అయితే విద్యార్థులకు అయితే తెలియజేస్తున్నాయి. కాబట్టి ఇప్పటికే నాకు తెలిసిన చాలా మంది విద్యార్థులు వారికి సంబంధించిన సొంత డబ్బులు అనేది ఈ యొక్క కళాశాలకైతే ముందుగానే చెల్లించుకోవడం జరిగింది. ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీన విద్యార్థులకు మాత్రం ఈ యొక్క జగనన్న విద్యా దీవెన పథకానికి సంబంధించిన నాలుగో విడత సాయాన్ని విడుదల చేస్తున్నట్లయితే తెలియజేయడం జరిగింది. గతంలో జగనన్న విద్యా దీవెన పథకానికి కావచ్చు, జగనన్న వసతి దీవెన పథకానికి సంబంధించిన ఫీజు అమౌంట్ అనేది వారికి రావాలంటే జాయింట్ అకౌంట్ అంటే విద్యార్థి అలాగే విద్యార్థి యొక్క తల్లి ఇద్దరు జాయింట్ అకౌంట్ అనేది తీసుకుని నవశకం వెబ్సైట్లో వారికి సంబంధించిన వివరాలు అనేది ఎంటర్ చేసినప్పుడు మాత్రమే వారికి పేమెంట్ అనేది విడుదల చేస్తామని ఏపీ ప్రభుత్వం ఒక కండిషన్ అయితే తీసుకురాగా ఇప్పటికే చాలా మంది విద్యార్థులు ఆ యొక్క జాయింట్ అకౌంట్ వివరాలు అనేది ఆన్లైన్లో అప్లోడ్ అనేది చేస్తున్నారు. ఇందులో కొంతమందికి సంబంధించిన వివరాలు అనేది ఆన్లైన్లో వెరిఫికేషన్ అయితే రావడం జరిగింది. ఈ యొక్క వెరిఫికేషన్ కి సంబంధించిన వివరాలు అనేది వెంటనే చెక్ చేసుకోవాలని, ఆ యొక్క బ్యాంక్ అకౌంట్లో ఏదైనా సరే తప్పులు కనుక ఉన్నట్లయితే వెంటనే చెక్ చేసుకుని అందులో తప్పులు కనుక ఉన్నట్లయితే రివర్ట్ బ్యాక్ అనేది కొట్టి వారికి సంబంధించి మరొకసారి వివరాలు ఎంటర్ చేయాలని కూడా తెలియజేయడం జరిగింది. అలాగే మనకు జగనన్న విద్యా దీవెన పథకానికి సంబంధించి ఈ యొక్క ఫీజు రియంబర్స్మెంట్ అనేది డిసెంబర్ ఇరవై ఎనిమిదో తేదీన వేస్తున్నారు కాబట్టి ఇంకా కొంతమందికి సంబంధించిన అప్లికేషన్ అనేది నవశకం వెబ్సైట్లో పెండింగ్లో ఉన్నట్లు ఈ యొక్క అప్లికేషన్ కూడా వెంటనే పూర్తి చేయాలని సమాచారం అయితే రావడం జరిగింది.
జగనన్న విద్యా దీవెన పథకానికి సంబంధించిన నాలుగో విడత సాయం మాత్రం ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీన విద్యార్థుల యొక్క తల్లి బ్యాంక్ ఖాతాకు వేస్తున్నట్లు ఏపీ ప్రభుత్వం తాజాగా అయితే తెలియజేయడం జరిగింది.